ఓకే అండి.
ఈరోజు
రూరల్ మండలం ఎడగట్టి.
మా నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారి మీద లేనిపోని అభాండాలు వేసింది కూటమి ప్రభుత్వం. ఏదైతే వాళ్ళు సూపర్ సిక్స్ అని చెప్పి స్టార్ట్ చేశారో, ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చారో, అవన్నీ అమలు పరచలేక ఈరోజు మా నాయకుడి మీద అభాండం వేశారు. కానీ అది వాస్తవం కాదన్న సంగతి వాళ్ళకే తెలుసు. ఎందుకంటే వచ్చిన రిపోర్ట్లు అన్నీ కూడా వాళ్ళు తెలుస్తున్నాయి. ఈవో గారు కూడా చెప్పడం జరిగింది, అది కల్తీ జరగలేదు అని చెప్పేసి. ఏదైనా నిరూపిస్తే గానీ అభాండం వేయకూడదు. నిరూపించలేకపో నిరూపించలేకపోతుంది ఈ కూటమి ప్రభుత్వం. వేళ ఈవేళ ఎన్నో హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చింది ఈ ప్రభుత్వం. మరి ఈవేళ సూపర్ సిక్స్ అంటూ స్టార్ట్ చేసింది ఏమైంది? ఇవన్నీ అమలు పరచలేక ఏ అమలు ప ఆనాడు తెలియదా మన చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారికి ఇవన్నీ కూడా అమలు పరచాలి అధికారంలోకి వస్తాయని? మళ్ళీ వేళ అమలు పరచలేకపోతున్నాం, చూస్తుంటే భయం వేస్తుందన్న మాటలు ఎందుకు వచ్చాయి? ఇవన్నీ ఈ తప్పుడు ఈ తప్పుడు మాటలతో ఆయన అధికారంలోకి వచ్చి వేళ కులమతాలకు అతీతంగా వేళ మా నాయకుడు చేసిన పథకాలు అయితేనేమి, మా నాయకుడు చేసిన డెవలప్మెంట్ అయితేనేమి అన్నీ కూడా తప్పు అని చెప్పేసి చాలా తప్పుడు అపనింద నింద మోపుతున్నారు మా నాయకుడి మీద. దయచేసి ఈవేళ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, ప్రజలందరూ కూడా తెలిసింది. ఈవేళ ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రఖ్యాతి చెందిన మన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాలకు వాడుకున్నారు అంటే ఆయన ఆయన ఆ దేవుడే కాపాడాలి. కానీ ప్రజలందరూ కూడా మేము ఇక్కడికి వచ్చి మా నాయకుడు స్వచ్ఛంగా కలుషితం లేకుండా స్వచ్ఛంగా బయటికి రావాలి, ఈ నిందల నుంచి బయటపడాలన్న మంచి మనసుతో వేళ దేవుడిని ప్రార్థిద్దామని ఇక్కడికి వచ్చాం అందరం కూడా. Thank you.